తంగిరాల మోహన్ దాస్ గారు గుడ్మన్పేటలో దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, ఆయన సతీమణి వాణి గారు తెలుగుదేశం పార్టీ వార్డు కౌన్సిలర్గా అనేక రకాలైనటువంటి సేవలు అందించినటువంటి కుటుంబం తంగిరాల మోహన్ దాస్ గారి కుటుంబం. అక్కడ గుడ్మన్పేటలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు నాకు ఐదు వందల ఓట్ల పైన మెజార్టీ వచ్చింది ఆ వార్డు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన అదే మెజార్టీ తీసుకొచ్చారు అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పూర్తిగా గుడ్మన్పేటలో తంగిరాల మోహన్ దాస్ గారి రాకతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆ వార్డులో తెలుగుదేశం పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందన్న దాంట్లో నాకైతే ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా అదేవిధంగా ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి నేను శాసనసభ్యుడిగా ఉన్నా, ఎప్పుడూ కూడా కులాల గురించో మతాల ఎప్పుడు ప్రస్తావించినటువంటి పరిస్థితి లేదు. మనందరం కూడా మానవ సంబంధాలతో కులాలకి మతాలకి అతీతంగా ధనికులు పేదలు ఉన్నటువంటి భావం లేకుండా అందరూ కలిసిమెలిసి జీవించాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని. ఈరోజు కొంతమంది కులాలని అడ్డం పెట్టుకుని మతాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసుకోవడానికి ఒక కూటమి కట్టారు. బీజేపీ ఒక మతానికి పరిమితమై ఇతర మతాలకి వచ్చేటువంటి ఫారిన్ ఫండ్స్ కానీ, అదేవిధంగా ఈ ప్రాంతం ఈ దేశం భారతదేశం కాకుండా హిందూ దేశంగా ఉండాలని చెప్పి మరి మోడీ గారు ఆయన కోరికలు నెరవేర్చుకుంటూ అడుగులు వేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తితో చంద్రబాబు నాయుడు కలవటం దురదృష్టం. ఎందుకంటే అనేక సార్లు చంద్రబాబే చెప్పాడు బీజేపీ మతత్వ పార్టీ అని, ఆ పార్టీతో కలిసి నేను తప్పు చేశానని అనేక సందర్భాల్లో వాళ్ళతో కలవటం, విడిపోయేటప్పుడు ఈ మాట చెప్పటం, మళ్ళీ కలిసేటప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసమో దేశ ప్రయోజనాల కోసమో నేను కలిశానని చెప్పి మాటలు చెప్పటం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఒక నిలకడ లేనటువంటి అవసరం కోసం ఏ అర్థమైనటువంటి గాడిద కాళ్ళైనా పట్టుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఒకటైతే స్పష్టంగా చెప్పగలను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పన్నెండవ సంవత్సరం చేరాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కావచ్చు, ప్రతిపక్ష నాయకుడిగా కావచ్చు, లేకపోతే నేను నాలుగు సంవత్సరాలు నాలుగు సార్ టర్మ్లో శాసనసభ్యుడిగా అయ్యానంటే ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ ఓటుతోనే నేను గెలిచానని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాను, చెప్తున్నాను. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, వ్యక్తిగతంగా నేను కానీ వంద జన్మలెత్తినా కూడా ఈ దళిత జాతి రుణం అయితే తీర్చుకోలేనని చెప్పి, పార్టీ కూడా మేము తీర్చుకోలేమని చెప్పి నేను గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఎందుకంటే ఎంతమంది అడ్డు వచ్చినా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో రెండు వేల నాలుగులో నేను పోటీ చేసినప్పుడు నాకు కొత్త అయినప్పటికీ బాపూజీ నగరం మెజార్టీ వచ్చింది, గుడ్మన్పేట మెజార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీలో, తట్టివర్రు మెజార్టీ వచ్చింది, నిబాన్పూడి మెజార్టీ వచ్చింది. ఎక్కడైతే ఎస్సీ కమ్యూనిటీ బలంగా ఉంటుందో ఆ ప్రాంతాలన్నీ కూడా నేను తెలుగుదేశంలో పోటీ చేసినప్పుడు నాకు మెజార్టీ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నేను చేరడానికి ముఖ్య కారణం నా గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాకు ఓటేసి నన్ను అభిమానించేటువంటి అత్యధిక శాతం ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పేద కుటుంబాలకి ఆర్థికంగా పిల్లలను చదివించడానికి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు అని చెప్పి కానీ పేదలకి అనేక కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఆయన చనిపోయాడు, ఆయన కుటుంబంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం అండగా ఉండాలని చెప్పి ఆ రోజు మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నూటికి డెబ్బై శాతం వాటి ప్రయాణం చేశారు. అంతకుముందు నాతో ప్రయాణం చేసినటువంటి నా సోదరులు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో నేను కూడా కలవాలని చెప్పి అప్పుడు తెలుగుదేశం పార్టీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారితో కలిశాను. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం మొదలుపెట్టిన కాడి నుంచి ఈ గుడివాడ నియోజకవర్గంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఈ దళిత జాతి, ముఖ్యంగా ఎస్సీలు, ఎండీస్ కావచ్చు, ఎమ్మెల్స్ కావచ్చు, వీళ్ళు కంచు కోటల్లాగా వాళ్ళ గుండెలను అడ్డం పెట్టి నిలబడి ఈ గుడివాడ గడ్డ వైఎస్ఆర్సీపీ అడ్డా అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తులు మీరు. మీ రుణమైతే కనుక ఈ జన్మలో కాదు, ఇంకా వంద జన్మలెత్తిన నేను కూడా తీర్చుకోలేను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మీ రుణం తీర్చుకోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీర్చుకోలేదని చెప్పి నేను భావిస్తున్నాను. అయినప్పటికీ ఈ రాష్ట్రంలో దళితులకి అగ్రస్థానం, ఎస్సీలకి హోమ్ మినిస్టర్ ముఖ్యమంత్రి తర్వాత ఉన్నటువంటి పదవి నాకు వెనకాల తిరిగేటువంటి పేరు నానికో మాకెవరికి ఇవ్వాల. సుచరితమ్మకిను ఈరోజు వనితమ్మకి ఇద్దరికి ఇచ్చాడు. మహిళలు రెండు ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి మేజర్ కులాల నుంచి ఇద్దరికి రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు మరి హోమ్ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎంగా ఒక నారాయణ స్వామి గారిని నియమించడం జరిగింది.
Please subscribe Dot News.